కొన్ని సంఘాల్లో బోధ ఎలా ఉందో తెలుసా? ఇహలోక సంబంధ ధననిధుల కొరకే ప్రస్తావన కనబడుతుంది. ఈ లోక సంబంధ ధననిధుల కొరకే బోధ కనబడుతుంది. వాక్యం అంటున్నది, దేవుని పిల్లలరా, ఇది ఎన్నటికైనా గతించిపోయేది. కాబట్టి నీవు నిత్యత్వము కొరకే పోరాడుము. ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూమి ఆకాశం ఒక దినం వస్తే గతించిపోయేటివి, గతించిపోయేటివి, గతించనివి శాశ్వతమైనవి దేవుని రాజ్యము. ఆమెన్. అక్కడికి చేర్చుటకు కావలసిన బోధనే ఈ దినాల్లో చాలా ప్రాముఖ్యము. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. కానీ ఇహలోక సంబంధమైనటువంటి బోధల కొరకు మీరు పాకులాడితే అది చాలా డేంజర్. హల్లెలూయా, హల్లెలూయా.